Audio Jungle.
Eight Orchids will present the bouquet to our dearest principal ma'am, Srimati Rani Rud- Srimati Manjula Garu.
Now I call upon Kanishk onto the dais to invite the dignitaries for Jyoti
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदा। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं कलसम्पदा।
Pride in claiming that I belong to this institution, for it is one of the few establishments that upholds the values of unity, integrity, and morality without any complacency.
Srimati Rani Rudramadevi Garu is the Vice Chairperson of Vignan Educational Institution, a renowned educational institution of India today.
వ్యక్తిగా మనకందరికీ గుర్తుండిపోయే వ్యక్తి శ్రీ కోదండరామ్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మనకు మన అదృష్టం. వారికి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి కార్యక్రమానికి స్వాగతం పలుకుతారని ఆశిస్తున్నాను. ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ ఉన్న మా పైన నమ్మకంతో, విజ్ఞాన్ పైన అభిమానంతో మీ బిడ్డల్ని ఇక్కడ చేర్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్సులు. ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, అయినా ఇన్స్టిట్యూషన్ పైన నమ్మకంతో మీరంతా మీ పిల్లల్ని ఇక్కడ చేర్చారు. నా హృదయపూర్వక కృతజ్ఞతలు మీ అందరికీ. అలానే ఇక్కడికి విచ్చేసిన ఆత్మీయులు, పాత్రికేయులు, పూర్వ విద్యార్థులు అందరికీ నా హృదయపూర్వక నమస్సులు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డాక్టర్ లావు రత్తయ్య గారు చిన్న విజ్ఞాన్ ట్యుటోరియల్గా ఈ సంస్థను స్థాపించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా పద్దెనిమిది స్కూల్స్, ఆరు జూనియర్ కాలేజెస్, ఏడు ఇంజనీరింగ్ కాలేజెస్ ఈరోజు ఇది అచీవ్ చేయగలిగారు అని నేను ప్రగాఢంగా నమ్మగలను. ముందుగా అందులో పట్టి విధానానికి దూరంగా, అర్థం కాకుండా చదువు చెప్పడానికి దూరంగా, ప్రతి కాన్సెప్ట్ వారికి చుట్టుపక్కల ఉన్న వాటిలో నుంచి, ఎగ్జాంపుల్స్లో నుంచి, ఎనెక్డాట్స్లో నుంచి తీసుకొని వారు ప్రతిదీ చేయగలిగే విధంగా ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ద్వారా వారు ప్రతిదీ చూసి నేర్చుకునే విధంగా చేయటం, చదివే విధంగా వారికి ఎక్కువ కాలం గుర్తుండేలాగా ఇక్కడ టీచర్స్ కృషి చేస్తారు. అంతేకాదు, ఎన్ని క్వశ్చన్స్ చేశారు, ఎన్ని శాంపుల్ పేపర్స్ చేశారు కాదు, చేసిన ఒక్క క్వశ్చన్ కూడా వారంతట వారు ప్రయత్నిస్తున్నారా, కొత్త క్వశ్చన్ ఇవ్వ ఇచ్చినప్పుడు వారు ఆలోచించగలుగుతున్నారా, అది టీచర్స్ ఇక్కడ గమనిస్తూ ఉంటారు. అందరు పేరెంట్స్ ఎక్కువగా కంప్లైంట్ చేసేది విజ్ఞాన్లో పేపర్స్, ఎగ్జామ్ పేపర్స్ చాలా కష్టంగా ఉంటాయి, చాలా స్టాండర్డ్గా ఉంటాయి, థర్డ్ క్లాస్ నుంచి ఇంత అవసరమా అని. ఎప్పుడైతే చదువుతారు, చదవటమే కాకుండా వాళ్ళకి టెన్త్లో సిబిఎస్ఈ ఎగ్జామ్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఈ ఎగ్జామ్స్లో చాలామంది పిల్లలు అనుకున్న రిజల్ట్ సాధించినా కొంతమంది సాధించలేరు. సాధించలేని పిల్లలకి, ఎవరైతే సాధించలేరో వారికి I S P classes, back to basics classes ద్వారా teachers one on one classes తీసుకోవటం వల్ల, చిన్న గ్రూప్తో వాళ్ళకి చెప్పటం వల్ల వారికి ఏవైతే గ్యాప్స్ ఉన్నాయి, లెర్నింగ్ గ్యాప్స్ ఉన్నాయి, ప్రీవియస్ ఇయర్స్లో బేసిక్స్ ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి, అవన్నీ ఫుల్ఫిల్ చేయటం జరుగుతుంది. ఇలా ఇన్ని పద్ధతులు, ఇన్ని ప్రాక్టీసెస్ చిన్నప్పటి నుంచి ఈ పిల్లల్లో చేయటం వల్ల ఈరోజు ఈ రిజల్ట్ సాధ్యమైందని నేను అనుకుంటాను. ఇది ఒక్క బ్రాంచ్లో వచ్చిన రిజల్ట్ కాదు, ప్రతి బ్రాంచ్లోనూ ఫోర్ ఎయిటీ పైన పదుల సంఖ్యలో మార్కులు రావటం, అలానే ఎయిటీ టూ.
దగ్గర అద్భుతంగా చెట్లు పెరుగుతాయి, ఒక దగ్గర ఏం పంట వేసినా రాదు, ఎందుకు ఇట్లా ఉన్నది అని ప్రపంచం గురించి ఆలోచించటం మనిషి స్వభావం. అది ఆ స్వభావం ఆ తెలుసుకోవటానికి ఇవాళటి అవసరం మనకు చదువు. వృత్తి చదువుకోవటం ఒక మంచి పుస్తకం నిండుగా ఉంటుందో, ఒక మంచి పుస్తకం అర్థమైన రోజు చూద్దామని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. ఇప్పుడు వచ్చిన మార్కులు ఎప్పుడు గుర్తుంటాయని కాదు, ఆ మార్కులు అనవసరం అని కూడా నేను అంటలేను, అవి అవసరం, రావాలి, చదువుకోవాలి. కానీ చదువును కేవలం మార్కుల నుంచి కోణం నుంచి చూసి మీరు ఆ చదువును నేర్చుకునే ప్రయత్నం చేయకండి. మార్కుల కంటే అతీతంగా ఆ సబ్జెక్టును సంపూర్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు ఉండే తృప్తి అది వేరే ఉంటుంది. ఆ కోణం నుంచి ప్రయత్నం చేయాలని మీ అందరినీ ప్రత్యేకించి తల్లిదండ్రులను కోరుతా ఉన్నా.
ఆఖరిగా ఒక రెండు మాటలు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అప్పుడు మాత్రమే ఏ కష్టం వచ్చినా తట్టుకొని నిలబడగలుగుతాడు, ఒక ఆత్మస్థైర్యంతో నిలబడగలుగుతాడు. చాలా మంచి పిల్లలు ఐఐటిలో మంచి మార్కు తట్టుకునే శక్తి రావాలంటే ఆటపాటలు, సాటి విద్యార్థులతో కలిసి వ్యవహారం నేర్చుకోవటం, ఇవన్నీ కూడా చాలా చాలా కీలకమవుతుంది. అది నేర్చుకోవలసిందిగా మనం పిల్లలను ప్రోత్సహించాలి. ఈ సమాజంలో బతకటానికి కావలసిన శక్తి కావాలి. అందుకని బెర్నార్డ్ షా గారు మేము చిన్నప్పుడు చదువుకున్నాం, తన పిల్లవాళ్ళకి ఉత్తరం రాస్తాడు. ఇప్పుడు నువ్వు స్కూల్ అయిపోయి సమాజంలోకి అడుగుపెట్టిన తర్వాత ఆ సమాజంలో నిరంతరం ఒక ఘర్షణే. అక్కడ పాత క్వశ్చన్ పేపర్స్ రావు, ఒక్కొక్కసారి పాత క్వశ్చన్ పేపర్సే రిపీట్ అవుతుంటాయి, కానీ కొత్త వస్తుంది. అది చెప్పటానికి సంసిద్ధుడవై ఈ నాలుగు గోడలు ఇచ్చిన రక్షణ నుంచి బయటికి అడుగు పెడతావు అని చెప్పి పిల్లలకు సలహా చెప్తారు. ఇవాళ మనం కూడా ఆ రకంగా వాళ్ళను సుశిక్తులను చేయాలి, నిలదొక్కు నిలదొక్కునే శక్తి రావాలి. దానికోసం లెక్కలు ఎంత ముఖ్యమో తన అభిప్రాయాలను వ్యక్తం చేయటానికి భాష అంతే ముఖ్యం. ఈ రెండింటితో పాటు సమాజాన్ని అర్థం చేసుకోవటానికి సామాజిక శాస్త్రాలు అంతకంటే ప్రధానం. వీటన్నింటికీ సమతూకం ఇచ్చి ఈ పిల్లలు నిండుగా ఎదగటానికి కాసేపు ఆడుకోనియండి, కాసేపు టీవీ కూడా చూడనియండి, కానీ ప్రతి విద్యార్థి తనకు తానుగా మంచి చెడు గుర్తించి తన కాళ్ళ మీద తాము నిలబడగలిగే శక్తి కావాలి. అందుకని ఖలీల్ జిబ్రాన్ లాంటి కవులు చెప్తారు, పిల్లలు నీ శరీరం నుంచి వచ్చిన వాళ్ళే కావచ్చుగాక, ఒక బాణం నుంచి మనము విల్లు నుంచి బాణం వదిలినప్పుడు ఆ బాణాన్ని వదిలే వరకే విల్లు ప్రా ప్రాముఖ్యత ఉంటుంది. వదిలిన తర్వాత తనంతటి తాను బాణం ప్రయాణిస్తూ ఉంటుంది. పిల్లలు కూడా అంతే, వాళ్ళ ప్రయాణాన్ని సంపూర్ణంగా శాసించి నియంత్రించే ప్రయత్నం కంటే ఆ ప్రయాణాన్ని చేయగలిగేటువంటి శక్తిని అందించటమే మన లక్ష్యంగా ఉండాలని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అట్లాంటి ప్రయత్నం మీరు చేస్తారని నేను కోరుకుంటూ, చేయటం అవసరమని భావిస్తున్నా. కాబట్టి ఆ విషయం మీతో పంచుకోవటానికి ఇవాళ ఇక్కడ విజ్ఞాన్ స్కూల్ వారు అవకాశం ఇచ్చారు. ప్రత్యేకించి ఇది మదీనా బ్రాంచ్ వారు నడుపుతున్న మదీనాగూడ బ్రాంచ్ వారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. చాలా అద్భుతమైన కార్యక్రమాలు. ఆ కార్యక్రమాలకు మీకు మధ్య నేను ఎక్కువ సమయం తీసుకో ఈ సాయంకాలం ఈ కార్యక్రమాలు, అద్భుతమైన ఈ కార్యక్రమాలను ఎవరు కూడా మిస్ కావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలతో సెలవు.
Us for our
Talented students who have made both the school and their families proud. This award ceremony is a way to recognize and apprentice of the twenty twenty-three twenty twenty-four Grade ten batch.
Prithvi Bandreddy from ten from ten C one got marks four hundred seventy-nine out of five hundred with a percentage of ninety-five point eight in the academic year. Golalasa from ten C one got marks four hundred seventy-nine out of five hundred with a percentage of ninety-five point eight. Golalasa from ten C one got marks four hundred seventy-nine out of five hundred with a percentage of ninety-five point eight in the academic year twenty twenty-three. From ten C one got marks four hundred seventy-nine out of five hundred with a percentage of ninety-five point eight in the academic year twenty twenty-three twenty twenty-four. one hundred percent. Scholarship of one hundred percent. ten percent. Pooja Datta from seven Tulips got a merit scholarship of one hundred percent. B. Kanish from seven Tulips got a merit scholarship of seventy-five percent. K. Sai Rakshit Rao from T. Gautam Krishna from seventh I S got a merit scholarship of fifty percent.
Science Hummingbird. Veeranki Rohit from grade seven has won participation certificate, merit certificate and a bronze medal in Science Hummingbird. Bushra Fatima from grade eight has won Maths Hummingbird uh, in Math Hummingbird. Jana Nikila, uh, Jana Nikila from grade eight has won participation certificate, merit certificate and a bronze medal in Math Hummingbird. Muhammad Abdul Rahman has won participation certificate, merit certificate and a bronze medal in Maths Hummingbird. B. Pujitaka.